మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
చందు గారు, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీలో వరుస భేటీల మీద భేటీలు జరుగుతున్నాయి సార్. ప్రధాని మోదీ గారు, మనం ఢిల్లీ పర్యటన చూసుకుంటే ప్రధాని గారు కేంద్ర మంత్రులను కలిశారు. తర్వాత స్పీకర్ గారి రిసెప్షన్లో మనం చూసాం, స్పీకర్ గారు వివాహ కార్యక్రమం ఒకటి జరిగింది. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీలతో ప్రత్యేక విందు ఏర్పాటు చేశారు. ఒక సౌహృద్భావం, అంటే తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన ఒక లీడరు ఇటువైపు కేంద్రంతో సఖ్యత ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. ఇక్కడ ఎంపీలతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఒకే ఒక్క నాయకుడు గత దశాబ్ద కాలం నుంచి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ఇంత పాపులర్ లీడర్ ఎవరు కనపట్ల మనకి. ఈ పరిణామాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
డెఫినెట్ నూటికి నూరు శాతం ఆయన ఈ మూడు రోజుల పర్యటన నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. మీరన్నట్టు దశాబ్దం పైనే దక్షిణ భారతదేశాలంటే అక్కడ ఢిల్లీ వాళ్ళకి పెద్దలకి చిన్న చూపు, అపాయింట్మెంట్ ఇస్తామని చెప్పి రెండు మూడు రోజులు వెయిట్ చేయించే పరిస్థితి నుంచి రాష్ట్ర విభజన తర్వాత ఎవరికో వాళ్ళు విడిపోయిన ఈ సమయంలో ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం నిన్న చూసాం మనం. మొదటి రోజు మీరు అన్నట్టు ఓం బిర్లా కూతురు రిసెప్షన్ పా దాంట్లో పాల్గొన్నాడు. రెండో రోజు మార్నింగ్ నుంచి డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం జరుగుతుంది పార్లమెంట్లో, అందరూ అక్కడ అటెండ్ అయ్యారు. అంత బిజీ షెడ్యూల్లో కూడా ఆరుగురు మంత్రులు కలిశాడు. అంటే చూడండి, ఒకవైపు జలశక్తి మంత్రి, ఒకవైపు పంచాయతీరాజ్, తర్వాత నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ మంత్రి కావచ్చు, అన్ని అన్ని శాఖలకు సంబంధించిన మంత్రులు కలవటం. చాలా మంచి ఏడు ప్రాజెక్ట్స్ ప్రపోజల్ ఇచ్చారు, టూరిజం ప్రాజెక్ట్స్.
అవును,
దాంట్లో ఒకటి గండికోట ప్రాజెక్టు, తర్వాత అఖండ గోదావరి ప్రాజెక్టుకి అయితే నూట డెబ్బై ఏడు పాయింట్ ఐదు కోట్లు శాంక్షన్ చేశారు, నూట నలభై నాలుగు కోట్లు రిలీజ్ చేశారు. ఇంకా ఆయన ఢిల్లీ నుంచి రాకముందే.
అవును, పిఠాపురానికి రైళ్లు,
అంటే చూడండి ఎంత ఫాస్ట్గా పిఠాపురం రైలు స్టాపు, తర్వాత పోలవరం నిధులు శాంక్షను, తర్వాత ఆర్థికపరమైన రాష్ట్రానికి కావాల్సినవన్నీ కూడా నిర్మలా సీతారామన్తో మాట్లాడటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఎప్పుడు లేని విధంగా తెలుగు రాష్ట్రాలకు మరి ఐదు సంవత్సరాలు మనం చూసామా వలి గారు? ఎప్పుడైనా చూసామా?
అస్సలు అస్సలు
ఆయన ఒక్కడే సింగల్గా వెళ్తాడు, సింహం సింగల్ అంటాడు. వెళ్ళి అసలు ఎందుకు కలుస్తాడో తెలియదు, అసలు ఏం జరిగిందో తెలియదు, ప్రెస్ మీట్ కూడా ఏం చెప్పరు. ఆయనతో పాటు ఉంటే మహా ఉంటే విజయసాయి రెడ్డి ఉంటాడు. కానీ సెంట్రల్ నుంచి ఎంపీలు ఇరవై రెండు మంది ఉంటే ఎవరు కలిసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఇద్దరే ఇద్దరు
అవును, ఆయన కేసుల గురించి మాట్లాడుతున్నాడా రాష్ట్రం గురించి మాట్లాడో తెలీదు.
ఇద్దరే ఇద్దరు బాలశౌరి, తర్వాత ఉదయ్ శ్రీనివాస్, ఇద్దరిని పెట్టుకొని అందరి దగ్గరికి కలిసాడంటే మనం చూడాలి. అంటే అపాయింట్మెంటు అడిగిందే తడు అని అడగాల్సిన అవసరం లే, ఎందుకంటే సెంటర్లో మూడోసారి ప్రధానమంత్రి కావడంలో కీలక పాత్ర ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన ఇరవై ఒక్క మంది ఎంపీలు. అదేవిధంగా మహారాష్ట్ర ఎలక్షన్స్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ చూపించాడు. వాళ్ళకి ఎన్డీఏలోకి ట్రబుల్ షూటరు, ఒక స్టార్ క్యాంపెయిన్ ఎవరు కనపడతారంటే చెప్పండి, పవన్ కళ్యాణే.
పవన్ కళ్యాణ్.
మరి హాలీవుడ్ నట్లు, బాలీవుడ్ నట్లు కూడా కాదని హిందీలో చాలామంది పరేష్ రావల్ కాడి నుంచి హేమమాలిని మిగతా వాళ్ళందరూ కూడా బీజేపీకి సానుభూతి పరులు ఉన్నారు, అమితాబ్ బచ్చన్
కానీ ఇంత క్రేజ్ ఎట్లా అంటే ఆయన హీరోగా క్రేజ్ ఏ స్థాయిలో ఉందో మనకు తెలుసు సార్.
ఎవరికి లేనిది.
కానీ పొలిటికల్గా కూడా ఇప్పుడు ఈ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు ఆ తర్వాత పరిణామాలు మనం చూస్తుంటే ఈ పవన్ నహి ఆంధీ అని చెప్పి ఆయన అంటాం, ఆ తర్వాత మహారాష్ట్రలో ప్రచారం చేయటం, రేపో మాపో ఆయన తమిళనాడు కూడా వెళ్తాడు, తర్వాత ఢిల్లీ ఎలక్షన్స్లో కూడా అని చెప్పి ఇంత బాధ్యతలు పొలిటికల్గా ఆయనకు అప్పచెప్పటం వెనక ఏంటి రీజను?
డెఫినెట్గా మనిషికి ఉన్న చిత్తశుద్ధి. ఆ రోజు ఎన్డీఏ సమావేశాలకి మనం మనం కూడా మాట్లాడుకున్నాం చాలా ఇంటర్వ్యూలో. ఉభయ రాష్ట్రాల నుంచి ఏకైక వ్యక్తిని పవన్నే ఇన్వైట్ చేశారు. అప్పటికి ఆయన ఎమ్మెల్యే కాదు, ఓ పార్టీ నాయకుడే. చూసారా, అంటే ఆయన దూరదృష్టి మోదీ గారికి తెలుసు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో అన్కండిషనల్గా తిరిగి ఇటు చంద్రబాబు నాయుడు సీఎం అవటానికి మోదీ గారి కోసం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాడు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేశారు. ఏం జరిగిందో మనం చూసాం. రెండు వేల ఇరవై నాలుగులో ఓటు చీలకను రాజకీయం చేద్దాం, ప్రభుత్వ వ్యతిరేకతని ఇది చేసుకుని చేసుకుందామని నూట యాభై ఒక్క సీట్లు ఉన్న వ్యక్తిని పదకొండు సీట్లకి పరిమితం చేశాడు. చెప్పి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. ఎక్కడ గెలవడు అన్నారు, కార్పొరేటర్ కూడా గెలవని వ్యక్తి అన్నారు, ఎక్కువ చదువుకోలేదన్నారు, ప్యాకేజ్ స్టార్ అన్నారు, మ్యారేజ్ స్టార్ అన్నాడు, వ్యక్తిగత హననం చేశారు, మానసికంగా ఇబ్బంది పెట్టారు. ఒకటే వలి గారు చూడండి, అతన్ని జగన్ మెప్పు కోసం, జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఇష్టం వచ్చినట్టు అసభ్యంగా సోషల్ మీడియాలో దూషించిన సిరెడ్డి పరిస్థితి చేతులెత్తి దండం పెడుతుంది. ఇంకొకటి పోసాని కృష్ణమురళి క్యారెక్టర్ ఆర్టిస్టు నాకు ఈ రాజకీయాలు వద్దని దండం పెడుతున్నాడు. అంటే పవన్ దెబ్బ ఎలా ఉంటుందో చెప్తున్నా ఎగ్జాంపుల్.
అవునవును.
మూడోది వర్రా రవీందర్ రెడ్డి బోరుగడ్డ అయితే జైల్లో చెప్పుకూడదు తింటున్నారు. ఇకపోతే రామ్ గోపాల్ వర్మ అయితే సినిమాల్లో చూపించే హీరోయిజం పక్కన పెట్టి దాక్కొని తిరుగుతున్నాడు. ఈ రోజు రేపు ఎప్పుడైనా లోపలేయచ్చు.
అవును, ఇంటర్వ్యూలు ఇస్తాడు, వీడియోలు రిలీజ్ చేస్తా ఉన్నాడు ఆయన,
ఏ రిలీజ్ చేస్తున్నాడు అంటే భయం అనేది టన్నుల కొద్ది చూపిస్తున్నాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి కాదు, ఎక్కడ ఎవరిని తొక్కాలో బాగా తెలుసుకున్న అభినవ అర్జున్లాగా కనపడుతున్నాడు.
ఓకే,
ఎవరు? పవన్ కళ్యాణ్. మరి ఎక్కడ రాజకీయ అనుభవం లేదనుకున్నారు, దశాబ్దం పైన రాజకీయాలు ఉన్నాడు కదా. ఈ రోజున మహారాష్ట్ర ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ మీరు అన్నట్టు ఈ విధంగా ఎమర్జ్ అవటానికి కారణం ఏంటంటే అతనిలో ఉన్న చిత్తశుద్ధి, ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్ష, ప్రజలకు సుస్థిరమైన ప్రధానమంత్రి కావాలని మోదీ కాదు ఎట్లయితే అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల దక్షిణ భారతదేశం నుంచి ఆనాటి పివి నరసింహారావు తర్వాత కనపడుతుంది ఎవరంటే one and only Pawan Kalyan.
అవును,
హిందూ సనాతన సాంప్రదాయాన్ని ఎప్పుడైతే లేవనెత్తుకున్నాడో వంద కోట్ల మందికి ఒక ప్రతినిధిగా ఆయన కనపడ్డాడు. కాబట్టి ఈరోజు ఆయనకు అంత ప్రాధాన్యత. ఢిల్లీలో తెలుగు వాళ్ళ ఆత్మ ఆత్మగౌరవం దెబ్బతిందని ఎన్టీ రామారావు పార్టీ పెట్టాడు, సక్సెస్ అయ్యాడు. తర్వాత ఎన్డీఏలో కీలక పాత్ర ఆ రోజు నేషనల్ ఫ్రంట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రపతి అబ్దుల్ కలాం అంటే సూచించిన వ్యక్తి.
అవును,
అటువంటి వ్యక్తులు ఉన్న ఈ ఇదిలో ఎన్డీఏలో ఎవరు కనపడుతున్నాడు? మీరు అన్నట్టు ఆ రోజు పార్లమెంట్ హాల్లో ఈ పవన్ కాదు ఈ తుఫాన్ అన్నాడంటే ఆ రోజే తెలుసు మోదీ గారికి పవన్ యొక్క ఇదేంటండి?
అవును అవును
ఏ రోజు ఆయన వ్యక్తిగత పనులకో, వ్యాపారాల కోసం, సినిమాల కోసం ఏ రోజు అపాయింట్మెంట్ అడగడు.
అవును సార్. ఇప్పుడు చరిష్మా కావచ్చు, ఈ ఇమేజ్ కావచ్చు, క్రేజ్ కావచ్చు, నార్త్లో మోదీ గారు, సౌత్లో పవన్, ఇట్లా కనిపిస్తుంది ప్రజెంట్.
అంతే. ఒకప్పుడు యోగి మోదీ గారి తర్వాత ఎవరంటే యోగి కనపడేవాడు. ఈరోజు పవన్ కనపడుతున్నాడంటే మీరు అన్నట్టు అప్పటి నుంచి టర్న్ అయిపోయిందండి.
ఈ సనాతన ధర్మం ఎప్పుడైతే ఎత్తుకున్నారో యోగిని కూడా బీట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
మహారాష్ట్రలో ఆయన తిరిగిన పన్నెండు పద్నాలుగు స్థానాలు అనుకుంటున్నారు. రెండు వందల ఎనభై ఐదు నియోజకవర్గాల్లో ఇప్పుడు కూటమి గెలిచిన రెండు వందల ముప్పై మూడు స్థానాల మీద ఆయన ప్రభావం ఉంది. హర్యానాలో కూడా ఉంది. ఎప్పుడైతే పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేశాడో తిరుపతి లడ్డు దీక్ష విరమించి తిరుపతిలో డిక్లరేషన్, వారాహి డిక్లరేషన్ ఇచ్చాడు.
అవును
ఆ రోజే ఒక పిలిపించాడు, సార్ నాకు ఈ పార్టీ ముఖ్యం కాదు, నాకు పదవులు ముఖ్యం కాదు, హిందువులు వంద కోట్ల మంది హిందువులకు సనాతన ధర్మం కోసం చనిపోవడానికని సిద్ధం అన్నాడు. సనాతన సాంప్రదాయం, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని ఎప్పుడైతే అన్నాడో ఆ రోజే దేశవ్యాప్తంగా మీడియా, ఎప్పుడు చూపించిన మీడియా మొత్తం ఒక్కసారిగా పవన్ వైపు మారింది.
అవును అవును
ఎప్పుడైతే మహారాష్ట్ర ఎలక్షన్ చూపించాడో ఇక అసలు అల్టిమేట్. ఇప్పుడు సార్ బాలీవుడ్ హాలీవుడ్లో ఖాన్లు ద్వయం కాదని సల్మాన్ ఖాను, లేకపోతే షారుఖ్ ఖాన్లు, అమీర్ ఖాన్లు ఇటువంటి వాళ్ళు కూడా కాదని చెప్పేసి బీజేపీ పవన్ను ముందు పెట్టిందంటే ఆయన విలువేందో తెలుసుకున్నారు కాబట్టి. మీరు అన్నట్టు రెండు రోజులు కూడా మంచి ఆహ్లాదకరమైన మీటింగు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మోదీ గారిని కలవటం, అరగంట పైన ఆత్మీయ సమావేశం, అసలు ఏం జరుగుతుందో వీళ్ళిద్దరి మధ్య?
అవును
ఫస్ట్ రాష్ట్ర అభివృద్ధి, దేశం కోసం ఆయన తీసుకున్న అప్రిషియేట్ చేయటం మోదీ గారిని, రాష్ట్రం కోసం నిధులు, అమరావతి పూర్తి చేయాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, ఈ ఇండస్ట్రీస్ రావాలన్నా ఎవరు కావాలా? కేంద్ర ప్రభుత్వం.
అవును
ఇరవై ఇరవై ఐదు వేల కోట్ల జలజీవన్ మిషన్కి నిధులు ఓకే చేయించుకున్నాడు సార్. శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది.
అవును
ఇప్పుడు ప్రతి ఇంటికి గ్రామీణ మంచినీరు పదు కుళాయిలు ఏర్పాటు చేసే దిశగా మోదీ గారు
అవును ప్రతి పల్లె గొంతు తడవాల.
అభివృద్ధి నిధులు ఎన్డీఏలో what is the role of Delhi అంటున్నారు, ఎలక్షన్స్ నెక్స్ట్ బీహార్ ఎలక్షన్స్ అంటున్నారు, తమిళనాడు అంటున్నారు, హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎలక్షన్, ఇవన్నిటి కూడా పవన్ కళ్యాణ్ గారిని ముందు పెట్టబోతున్నారు.
అవును
ఇక మూడోది సనాతన సాంప్రదాయం కోసం ప్రత్యేకంగా ఆయన అప్రిషియేట్ చేయటం, దానికోసం ఒక బోర్డు ఏర్పాటు చేసే దిశగా కూడా మోదీ గారితో డిస్కషన్ జరిగిందని తెలుస్తుంది. కాబట్టి ఈ రోజున ఎవరి నోట విన్నా పవన్ మాటే. Is the trouble shooter, is the game changer, is the front line warrior లాగా ఎన్డీఏ కూటమికి ఉండటం ఒక తెలుగు వాళ్ళగా మనం అందరూ గర్వపడాలి.
యా చూద్దాం సార్, ఆయన క్రేజ్ అయితే రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇక ఎన్నికల బాధ్యతలు ఇంకా ఎక్కువ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇంకోటి ఫైనల్గా ఒక మాట చెప్పండి సార్, సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన ఒక డిమాండ్ అయితే వినిపించారు. దేశవ్యాప్తంగా కూడా హిందూ జోడో యాత్ర చేసే అవకాశం లేకపోలేదు, పేరు ఇది కాదు కానీ ఇలాంటి ఒక యాత్ర చేసే ఉద్దేశం పవన్ కళ్యాణ్లో ఉంది భవిష్యత్తులోనే, ఏమంటారు?
డెఫినెట్గా ఇప్పుడు కాకపోయినా ఇంకో వన్ ఇయర్కైనా ఉంటుంది.
Is the key role. నేను ఎప్పుడు చెప్పేటప్పుడు మీ టీవీలో చెప్పిన ఎన్డీఏలో N D A convener or co convener ఆ పొజిషన్లో ఈయన ఉంటాడని చెప్పాను. ఇప్పటికీ చెప్తున్నా. దేశవ్యాప్తంగా అతనికి ఒక హోదా బీజేపీ కట్టబెట్టబోతుంది. ఆ హోదాలో మీరు అన్నట్టు ఒకప్పుడు కరసేవ ఎట్లయితే అద్వానీ చేశాడో, బీజేపీ అధికారంలో వచ్చేట్టు చేశాడు, మన ఎన్డీఏలో రేపు జరిగే జమిలీ ఎలక్షన్స్ కావచ్చు సమాయత్తం చేయడానికి ఆ భుజస్కంధాల మీద మొత్తం కూడా పవన్ కళ్యాణ్ is a key role.
Yeah, చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you very much Chandu గారు.